నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. మరి మా కుటుంబ విషయానికి వస్తే తల్లిదండ్రులు మరియు ఇద్దరు అక్కలు, ఒక అన్నయ్య ఉన్నారు. మా ఇంట్లో నేనే ఆఖరి వాడిని. అయితే మరి చిన్ననాటి నుండి కూడా పేదరికంలో నుంచి పెరిగినటువంటి వాడిని. పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఇబ్బందుల్ని నేను ఎదుర్కొన్న వాడినే. మరి ఇంట్లో ఫ్యామిలీ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి సమయం. నేను ఇంటర్మీడియట్ వరకు కూడా హాస్టల్లో చదువుకున్నాను. హాస్టల్లో చదువుకున్నప్పటికీ నాకు అప్పుడప్పుడు చర్చికి వెళ్ళిన అనుభవాలు అయితే ఉన్నాయి, కానీ ప్రభు నాకు పరిచయం కాలేదు. హాస్టల్లో ఉన్నప్పుడు ఏం చేసేవారంటే కొంతమంది క్రిస్టియన్స్కి, చర్చికి వెళ్ళే వాళ్ళకి సండే పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. సో హాస్టల్ నుంచి బయటపడటానికి అదొక వంక అనమాట మాకు. సో ఆ వంక పెట్టుకొని నూజివీడ్లో హాస్టల్లో చదువుతున్నప్పుడు LAF బండి ఐజాక్ గారి చర్చ్, ఆ చర్చ్కి వెళ్ళేవాడిని. కానీ మరి అక్కడ నాకు అంటే దేవుని గురించి నేను ఏ విధమైనటువంటి విషయం నేను నేర్చుకోలేదు. సరదాగా బయటికి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి రోజులు అవి. ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ అయిపోయి ఇంటి దగ్గర డిగ్రీ జాయిన్ అవ్వాల్సిన సమయంలో ఇంట్లో పరిస్థితి ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. ఎట్లా అంటే నేను డిగ్రీ చదవటానికి కూడా ఫీజు కట్టడానికి డబ్బులు లేనటువంటి పరిస్థితి. అదే సమయంలో మా మదర్ సిక్ అయ్యారు. నాన్న మరి అంటే ఆయన కొంచెం పని చేయటం తక్కువ అనమాట. సంపాదన మీద అంత ఎక్కువ అంటే తెచ్చి పెట్టాలి పిల్లలకి ఉన్న ఆ మనసు తక్కువ ఆయనకి. అయితే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఇంట్లో వండుకొని తినటానికి కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అలాంటి పరిస్థితిలో ఒకరోజు నా మేనల్లుడు సన్నీ ఉన్నాడు. వాడు అప్పటికి 1 year boy అనమాట, చిన్న బాబు. నేను ఇంటర్మీడియట్ చదివి హాస్టల్లో చదివి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి చూస్తే మా ఇంటి ముందు ఒక చర్చ్ వెలిసిందనమాట. తెలీదు ఎప్పుడు కట్టారో ఏంటో. నేను హాస్టల్లో ఉన్నాను. ఇంటికి రాగానే చర్చ్ కనిపిస్తుంది ఇంట్లో, ఇంటి ముందే, మా ఇంటి ముందే. ఆ ప్లేస్లో ఒక గడ్డివాము, ఒక రేగు చెట్టు ఉండేది. చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం అక్కడ. తీరా చూస్తే హాస్టల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఒక చర్చ్ ఉంది, Macedonia church, Kondapalli Macedonia church. అయితే చర్చికి వెళ్ళడం మనకి అలవాట్లేదు. ఆ సమయంలో మరి నా మేనల్లుడు రోడ్డు మీద ఆడుతూ తిరుగుతూ నడుచుకుంటూ చర్చిలోకి వెళ్ళిపోయాడు. నడుచుకుంటూ చర్చిలోకి వెళ్ళిపోతే నేను వాడిని తీసుకురావడానికి వాడి వెనకాల నేను వెళ్ళాను. నేను వెళ్ళి వాడిని ఎత్తుకొని బయటకు వస్తున్నా. అది రేకుల షెడ్ లాగా ఉంటుంది అనమాట చర్చ్, ఇంచుమించు ఇలాగే ఉంటుంది, ఇంతకంటే కొంచెం పొడవు ఉంటుంది. చుట్టూ గ్రిల్స్ పెట్టేసి ఉంటే చర్చ్ చివరి వైపు మన పాస్టర్ గారును మా మామగారు సుచరిత వారి తండ్రి, ఆయన ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు. ఫ్యాన్లు ఏవో రిపేర్ ఏదో చేయిస్తా ఉన్నారు. అంకుల్ వెనకాల కూర్చున్నారు, పాస్టర్ గారు కూర్చొని ఇటు రా అని పిలిచారనమాట. మరి వారికి గుర్తుందో లేదో నాకైతే తెలియదు కానీ పిలిచారు. మరి నాకు తర్వాత నేను అది ఎలా జరిగింది ఏంటి అని ఆలోచిస్తే ఆయన ఎక్కువ మాట్లాడలా. ఏం చేస్తున్నావు, ఏం చదివావు, ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ జాయిన్ అవుతున్నా, చర్చికి వెళ్తావా, వెళ్ళను. అంటే ఎవరో ఏంటో కూడా తెలియదు నాకు, వెళ్ళను. సరే రేపు చర్చికి వచ్చాను, అది శనివారం రోజు అనమాట. మరి ఆయన ఎందుకు అలా అన్నారో, నేను ఎందుకు అలా ఆలోచించానో, వెరీ నెక్స్ట్ డే సండే చర్చికి వెళ్ళిపోయానండి బైబిల్ పట్టుకొని. బైబిల్ కూడా ఇంట్లో ఏదో పాతది ఉంటే అది పట్టుకొని వెళ్ళిపోయాను. ఇంకా అదే మొదలు. అయితే వారు చేసినటువంటి ఓ మంచి పని ఏంటంటే, నేను చర్చికి వెళ్ళటం ప్రారంభించిన కొద్ది వారాల్లోనే నందిగామలో స్టూడెంట్స్ మధ్య పరిచర్య చేస్తున్నటువంటి UESI, Union of Evangelical Students of India, విద్యార్థుల మధ్య పరిచర్య చేస్తున్నటువంటి ఒక సంస్థ ఉంది. వారు నందిగామలో ఈసీ క్యాంప్ పెట్టారు, ఎవాంజలిస్టిక్ క్యాంప్ నందిగామ ఒక స్కూల్లో పెడితే అక్కడికి మమ్మల్ని, నన్ను వెంకటేష్ అనే ఇంకో బ్రదర్ని ఈసీ క్యాంప్కి పంపించారు. ఈసీ క్యాంప్కి పంపిస్తే దేవుడు అక్కడ నన్ను పట్టుకున్నాడు. ఈసీ క్యాంపు ఒక first day night devotion, sorry అండి, ఫ్యామిలీ ప్రేయర్ మెసేజ్ చెప్తా ఉంటే జాన్ కెనడీ గారని ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడుతూ మొదటి యోహాను 1:9లో ఒకసారి తీస్తారా? మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అనే మాటని ఎత్తిపట్టి ఆయన వాక్యం చెప్తా ఉంటే ప్రభు నన్ను పట్టుకున్నాడు. అదే రోజు ఉదయం డాక్టర్ని చెప్తూ ఉంటే, గాడ్ డాక్టరీన్, దేవుడు అనే ఒక సిద్ధాంతాన్ని చెప్తూ ఉంటే ఆయన ఆ సిద్ధాంతాన్ని ముగించిన తీరు, సర్వ సృష్టిని చేసింది ప్రభువే, మానవుణ్ణి తయారు చేసింది కూడా ప్రభువే. అయితే తయారు చేసినప్పుడు ఉన్నటువంటి స్థితిలో లేడు మానవుడు, పాపంలో ఉన్నాడు. మానవుడు పాపంలో ఉన్నాడు. ఇది సృష్టికర్తకు వ్యతిరేకమైనటువంటి కార్యం. సృష్టికర్తను వ్యతిరేకిస్తూ చేసేటువంటి ఈ పాపాన్ని నుంచి ఎవడు రక్షించగలడు? దేవుడే కన్నెర్ర చేస్తే ఎవడు పాపడు అనే ప్రశ్నతో ఆయన ముగించడం జరిగింది. ఇప్పుడు నాకు ఒక ప్రశ్న మొదలైంది, ఎవరు నా స్థితి ఇలాంటిదైతే ఈ స్థితి నుంచి, నా పాపపు స్థితి నుంచి ఎవరు నన్ను బయటకు పడేస్తారు అనే ఆలోచనలో ఉన్నప్పుడు అదే రోజు నైట్ జాన్ కెనడీ గారు మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాట ఇదే వాక్యం.
మనం ఏం చేయాలి, ఏం చేయగలం చెప్పండి? మానవునిగా మనం పరిమితమైనటువంటి వాళ్ళం. ప్రభు అపరిమితమైన వాడు. ఆది దేవుడు సర్వసృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త. ఆయన తప్ప ఎవరు మనల్ని బయటపడేస్తాడు ఆ స్థితిలో నుంచి అని ఆలోచించి మనం ఏం చేయగలము అనే ఆలోచనలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, మనం చేయగలిగింది మనము మన పాపములను ఒప్పుకొని ఎడల. మనం ఒప్పుకోవటమే, ఒప్పుకోవటం మన జీవితంలోకి, నా జీవితంలోకి ఆయనను ఆహ్వానించడమే అని నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న వెంటనే నేను అక్కడే ప్రార్థన చేశాను. ఆయన ఆల్టర్ కాల్ ఇచ్చినప్పుడు ఎవరైతే మీరు ప్రభువుని ఒప్పుకున్నారో మీరు మీ చేతుల్ని ఎత్తమన్నప్పుడు ఫస్ట్ లేచినటువంటి చెయ్యి నాదే. ప్రభువు నేను అప్పుడు అంగీకరించడం జరిగింది. ప్రభువుని అంగీకరించిన తర్వాత సాధారణంగా సాక్ష్యం చెప్తున్నారు, రక్షణ సాక్ష్యం చెప్తున్నారంటే ఇంట్లో ఏదో సమస్య ఉంది, ఆరోగ్యం బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నేను ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఇవన్నిటినీ తీస్తాడు అని మనం వింటూ ఉంటాం. కానీ నేను నా జీవితంలో ఎక్స్పీరియన్స్ చేసింది, నాకు నెమ్మది కలిగింది. అప్పటి వరకు ఉన్నటువంటి భయాన్ని నేను జయించగలిగాను. అప్పటి వరకు నేను చాలా భయపడిపోయాను. ఆ ఫస్ట్ డే ఆ గాడ్ డాక్ట్రిను, మానవుడు సిన్ డాక్ట్రిన్ నేర్చుకున్న తర్వాత ఆ రోజు రాత్రి నాకు నిద్ర పట్ల. నాతో పాటు ఉన్న అతనితో మాట్లాడుతూ సుమారుగా తెల్లవారుజాము 4 గంటల వరకు మేము మాట్లాడుతూనే ఉన్నాం వీటి గురించే. అప్పుడు అంత జ్ఞానం లేదు, తనకి లేదు, నాకు లేదు. కానీ మాకు వచ్చి రాని మాటలు ఏంటి మన పరిస్థితి అన్న సందిగ్ధంలో ఉన్నప్పుడు ప్రభు నా జీవితంలోకి వచ్చాడు. ప్రభు నా జీవితంలోకి వచ్చిన తర్వాత నాలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ మొత్తం పోయింది, నెమ్మది కలిగింది. కుటుంబ పరిస్థితులను బట్టి నేను ఎంతగానో కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నాను. డిగ్రీ జాయిన్ అవటానికి కూడా ఇంట్లో ఫీజు కట్టే పరిస్థితి లేదు. డిగ్రీ కోసం అప్లై చేస్తే 4 కాలేజీలు అప్లై చేస్తే 4గిట్లో సీట్స్ వచ్చాయి. కాకపోతే నేను సెలెక్ట్ చేసుకున్న విధానం 4గిట్లో ఏది ఫీజు తక్కువ ఉంటుందో అది తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఎస్ఆర్ఆర్ కాలేజ్లో డిగ్రీ చేశాను. చేసిన తర్వాత అయితే ప్రభువు నన్ను అప్పటి నుంచి బలపరుస్తూనే ఉన్నాడు, అప్పటి నుంచి బలపరుస్తూనే ఉన్నాడు. అయితే మనకి బైబిల్లో వాక్యంలో చెప్పబడిన రీతిగా మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, తర్వాత అవన్నీ. మరి నేను చేసింది అదే, దేవుణ్ణి వెతకడం, దేవుణ్ణి తెలుసుకోవటం ప్రారంభించా. అప్పటి నుంచి దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఎలా అంటే వాక్యం ఎక్కువగా తెలుసుకోవటంలో దేవుడు సహాయం చేశాడు. దేవుని యొక్క గుణగానాలు, దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ప్రేమామయుడు అని తెలుసుకోవటం నేను తెలుసుకున్నాను. నేను అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఆయన ప్రేమ అమోఘం. అది మనం ఎస్పెషల్లీ ఇక్కడ మాసిదోనియా సంఘంలో మరి అన్నవారు కానీ వీళ్ళందరి దగ్గర చూస్తూ ఉంటే ఎంత ప్రేమిస్తారో, మనుషులే ఇంత ప్రేమిస్తుంటే మరి ప్రేమామయుడు దేవుడే, ప్రేమకు సోర్స్ దేవుడు, ఆయన ప్రేమామయుడు, God is love. అట్లాంటి దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు ప్రాణం పెట్టాడు, నన్ను రక్షించుకున్నాడు. మరి రక్షణ సాక్ష్యాన్ని చెప్పాలి అని నేను ఆలోచిస్తున్నప్పుడు నేను ఎంతగానో ఏముంది నా జీవితంలో చెప్పుకోవడానికి ఏముంది అనే ఆలోచనలు వచ్చేసినాయి అనమాట. నిజంగా ఇందాక అది ఆలోచిస్తూ ఉంటే మన సిస్టర్స్ పాట పాడుతున్నారు, ఫలములు నాశించుట పరలోకపు, ఏంటంటే ఆ పాట, దానిలో మొదటి చరణంలో ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడు, సంగ ద్రాక్ష తోటలో నాటాడు, చుట్టూ తవ్వి ఎరువు వేసి. నిజంగా నా జీవితాన్ని నాకు కళ్ళ ముందు చూపించినట్లుగా ఉంది. నేను ప్రభు నా జీవితంలోకి రాకపోయి ఉన్నట్లయితే ఎక్కడ ఉండేవాడినో, నా పరిస్థితి ఎలా ఉండేదో. నిజంగా ప్రభు నా జీవితంలోకి వచ్చిన తర్వాత నా జీవితం మారింది, నా జీవితం మారింది, నా ఆలోచన విధానం మారింది, జీవితం పట్ల నాకు ఒక గురి ఏర్పడింది. గురి గమ్యం లేనటువంటి నా జీవితానికి ప్రభువే గమ్యంగా, ప్రభువే గురిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘస్థులారా, నేను మిమ్మల్ని ప్రాధేయపడేది ఏంటంటే, యేసుక్రీస్తు మాత్రమే మన పాపాల నుండి రక్షించి మన జీవితాల్ని మార్చగలిగినటువంటి దేవుడు. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన నా జీవితాన్ని మార్చాడు. ఎందుకు పనికిరానటువంటి నా జీవితాన్ని ఆయన మార్చాడు, మీ జీవితాన్ని కూడా మారుస్తాడు. ఆయన అంత గొప్ప దేవుడు. ఆయన మాత్రమే అలాంటి గొప్ప కార్యాన్ని చేయగలిగినటువంటి దేవుడు. ఎవరైనా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని నమ్ముకొని వారు ఉంటే ఇదే ఆహ్వానం. దేవుని నమ్ముకోండి. నిత్యత్వంలోనికి మనం వెళ్ళలేని చోటు, కానీ ప్రభు తీసుకెళ్ళగలిగినటువంటి చోటు. ప్రభు మాత్రమే నిత్యత్వంలోనికి మనల్ని తీసుకువెళ్ళగలడు. కాబట్టి దయచేసి అందరూ ప్రభువు నమ్ముకుంటారని ఆశిస్తున్నాను. దేవుడు నన్ను ఎలా ఆశీర్వదించాడంటే వాక్యంలోనూ పరిచర్యలోనూ ఆశీర్వదిస్తూ మరి సంఘ నాయకులకు మరి అన్నవాళ్ళకి సహకారిగా ఉండటానికి ఉండేలాగున ప్రభు నన్ను వాడుకుంటున్నందుకు నేను దేవునికి ఎంతగానో రుణపడి ఉన్నాను. అంతేకాకుండా చక్కగా నాకు వివాహమైంది. మేము ఏ పరిస్థితులను అయితే అనుభవించామో ఫైనాన్షియల్గా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు మా తల్లిదండ్రులకు కానీ, ఇంట్లో మాకు సొంత ఇల్లు కట్టుకోవడానికి, ఇంట్లో ఆర్థికంగా అన్ని విషయాల్లో దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఆయనకి అన్నీ తెలుసు. తగిన సమయానికి ఆయన మనకి సమకూర్చే దేవుడు. కాబట్టి ఆయన ఏదో ఇస్తాడు అని కాదు, కానీ ఆయన మాత్రమే మనల్ని రక్షిస్తాడు. ఆయన మన రక్షకుడు అని ఎరిగి ఆయన నమ్ముకోమని ప్రాధేయపడుతూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. Thank you.